హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య చారు ఇద్దరు ఉంటారు. అప్పుడు చారు ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, అది ఆద్య ఫోన్ అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య చారుని లాగిపెట్టి చంప మీద గట్టిగా కొడుతుంది. అలా కొట్టేసరికి ఇక అప్పుడు చారు ఎందుకు కొట్టావు అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడు ఎందుకు కొట్టానో తెలుసా, ఇది నువ్వు నా జీవితంతో ఎమోషనల్ అయి నా ఎమోషన్తో ఆడుకున్నందుకు అని అంటూ కొడుతుంది. ఇక ఇంకో దెబ్బ కొడుతుంది. ఇక ఇప్పుడు ఎందుకు కొట్టానో తెలుసా, మా నాన్నని అట్టు పెట్టుకొని ఇంకా నన్ను చాలా బాధ పెట్టినందుకు ఇంకోసారి మళ్ళీ కొడుతుంది. ఇక శ్రీను బావని నాకు దూరం చేసి నువ్వు ఇలా చేసి ఆట ఆడుకుంటున్నందుకు అని అంటూ ఇంకా అలా అన్ని తప్పులు చెప్తూ కొడుతూ ఉంటుంది. అప్పుడే చారు రెండు చెంపలు పట్టుకొని వద్దు వద్దు ఆద్య ఇక చాలు అని అంటూ ఇలా రెండు చెంపలు పట్టుకుంటుంది. భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, నీ అంట చెడ్డ ఆడది ఇంకా ఎవ్వరూ ఉండదు, అందుకే ఇక నుంచైనా మంచిగా నడుచుకో, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్టుగా ఇలా పిచ్చిగా ప్రవర్తించకు, నీ బతుకును చూస్తుంటే ఛీ అనిపించేలా చేస్తున్నావు నువ్వు. అసలు శ్రీను బావ తన జీవితం బాగుండాలని నిన్న ఎందుకు నిజం చెప్పలేదో తెలుసా, నువ్వు ఒక ఆడదానివి ఆడదానివి కాబట్టి నీ బ్రతుకు బాగుండాలి, ఆడది ఇంకా రోడ్డు పాలు అవ్వకూడదని నీ గురించి నిజం చెప్పలేదు. ఇంకా శ్రీనుబావని మనసు గెలుచుకొని తనతో శ్రీనుబావతో సంతోషంగా ఉండు, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసి సంతోషంగా ఉండాలి అనుకోవటం కాదు నువ్వు అని అంటూ ఆద్య కొడుతూ ఉంటుంది చారుని. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇదంతా నేను శ్రీనుబావ కోసం చేశాను, మా ఇద్దరిని దూరం చేసి నువ్వు చాలా బాధ పెట్టావు అని అంటూ చాలా సీరియస్గా గట్టిగా కొట్టి ఇంకా ఇక నుంచైనా ఒక ఆడదానిగా శ్రీనుబావకి భార్యగా మలుచుకో, మనసు గెలుచుకో, అంతేకాని ఇంకా ఇలా చేయటం కాదు అని తిట్టేసి ఇంకా అలా తిడుతూ ఉంటే చారు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంతటితో సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.